హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to K V L Properties and Constructions. ఇక్కడ మీకు చూపించే ఈ ఇండివిజువల్ హౌస్లు అయితే మనకి సేల్కి అయితే ఉన్నాయండి. సో ఈ ఇండివిజువల్ హౌస్లో అయితే ఫ్రంట్ ఎలివేషన్ అయితే మీకు చూపిస్తున్నాను. సో మనకి ఎలివేషన్ కలర్స్ అయితే మనకి ఫైనల్ చేశారండి. సో మీకు ఫ్రంట్ ఎలివేషన్ అయితే మీకు ఈ రెండు హౌస్లు చూపిస్తున్నాను. ఈ రెండు హౌస్లు అయితే మనకి సేల్కి అయితే ఉంది. సో మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటాయండి హౌస్లు. సో మనకి మెయిన్ రోడ్డుకి చాలా వాకబుల్ డిస్టెన్స్లో ఉంటాయండి ఈ ప్రాపర్టీస్. సో మీకు ఇటు హైదరాబాద్కి వెళ్ళే హైవేకి మనకి నియర్ బైగా ఉంటుంది. సో మనకి అలాగే వన్ టౌన్కి దగ్గరగా ఉంటుంది. సో మీకు అలాగే పైపుల రోడ్డుకి కూడా మనకి వన్ టౌన్కి మనకి మిడిల్లో ఉంటాయి. సో ఈ ప్రాపర్టీస్ అయితే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, పూర్తి డీటెయిల్స్ దీంట్లోనే ఉంటాయి. సో మీకు ఫస్ట్ చూపించేది కారిడార్ అండి. సో మనకి పార్కింగ్ కూడా మనకి ప్లేస్ అయితే ఇక్కడ డిజైన్ చేశారు, ఒక కార్ పెట్టుకోవడానికి చిన్నగా. సో మనకి మెయిన్ ఎంట్రన్స్ అయితే టైల్స్ అయితే ప్రొవైడ్ చేశారు మెయిన్ వాల్కి. సో మీకు పైకి వెళ్ళడానికి స్టెప్స్కి గ్రానైట్ ప్రొవైడ్ చేశారు, అలాగే స్టీల్ రైలింగు. సో పక్కా వాస్తుతో ఈ ఇండివిజువల్ హౌస్ అయితే డిజైన్ చేశారండి. సో మా ప్రాపర్టీస్ డైలీ చూసేవాళ్ళు ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు నోటిఫికేషన్ వస్తాయి. సో మీరు ఖచ్చితంగా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సో బెల్ ఐకాన్ అయితే మీరు యాక్టివేట్ చేసుకోండి. సో ఇదంతా కూడా ఉత్తరం వైపు సందు. సో మీకు మెయిన్ మెయిన్ ఎంట్రన్స్ అయితే మీకు టేక్ వుడ్తో మనకి మెయిన్ ఎంట్రన్స్ విత్ విండోతో మీకు డిజైన్ చేశారు, చూపించాను కదా. ఇదంతా హాల్ ఏరియా. సో ఇది పూర్తిగా నూట పదిహేడు గజాల్లో మనకి కన్స్ట్రక్షన్ చేశారండి. ఇదంతా కూడా hall area and plus dining. So మీకు ఫుల్గా కబోర్డ్స్ అయితే కంప్లీట్ చేసి ఇస్తారు. సో ఇది main door, teak wood door మొత్తం కూడా కార్వింగ్ అయిందండి. సో మనకి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. అలాగే మనకి ఉత్తరం వైపు కూడా డబుల్ డోర్ అయితే డిజైన్ చేశారు. సో మనకి గ్రిల్స్, విండో గ్రిల్స్, అలాగే యూపీవీసీ స్లైడింగ్ డోర్స్ అండి. సో మీకు మొత్తం కూడా ఇక్కడ టీవీ యూనిట్ అయితే ఇక్కడ డిజైన్ చేస్తారు. సో పైన జిప్సమ్ సీలింగ్ చూడొచ్చు. సో జిప్సమ్ సీలింగ్ కూడా మంచి డిజైన్తో ఇచ్చారు. నూట పదిహేడు గజాల్లో ఈస్ట్ ఫేసింగ్లో ఇంటి ముందు రోడ్డు అయితే థర్టీ త్రీ ఫీట్ రోడ్ అండి. సో మనకి మున్సిపల్ కార్పొరేషన్ ఏరియాలో వస్తుంది. ఇది మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉంటుంది. సో అతి తక్కువ కాస్ట్లో అండి మనకి. సో మనం ఎక్కడో లోపలికి వెళ్ళి ప్రాపర్టీస్ కొంటే మనం ఎనభై లక్షలు డెబ్బై లక్షలు చెప్తున్నాం. ఇది మన మెయిన్ రోడ్డుకి దగ్గర కాబట్టి ఇది వచ్చేసి నూట పదిహేడు గజాల్లో మీకు డిజైన్ చేస్తుంది. మనకి పూజా మందిరం చూసి ఓపెన్ టైప్ కిచెన్ అంటే ఇది. సో మొత్తం కూడా మనకి కబోర్డ్స్ ఫుల్ఫిల్ చేసిస్తారు. సో ఇదంతా కూడా మీకు ఓపెన్ టైప్ కిచెన్ మొత్తం కూడా చూపిస్తున్నాను కదా, చాలా విశాలంగా వచ్చింది. సో పైన అటకలకు కానీ మనకి సామాన్లు పెట్టుకొని వేస్టేజ్ సామాన్లు పెట్టుకుని అటకలకు కానీ మొత్తం కూడా డిజైన్ చేస్తారండి కబోర్డ్స్. సో మీకు ఈ హౌస్ చూడాలనుకుంటే స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి. సో మీకు నచ్చితే కేవీఎల్ ప్రాపర్టీస్ వాళ్ళు మాట్లాడు మంచి ప్రైస్కి అయితే ఇప్పించడం జరుగుతుంది. ఇది ప్రైస్ అయితే మనకు వచ్చేసి సెవెంటీ ల్యాక్స్ చెప్తున్నారండి. సో ఫైనల్ అయితే ఏం కాదు అది ప్రైస్. సో ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. మీరు ఈ హౌస్ లొకేషన్కి వచ్చి చూసి మీకు నచ్చితే కేవీఎల్ ప్రాపర్టీస్ వాళ్ళు మీకు ప్రైస్ అయితే మాట్లాడి మీకు ఇప్పించడం జరుగుతుంది. అలాగే అన్ని అప్రూవల్స్ ఉన్నాయండి. బ్యాంక్ లోన్ వస్తుంది. బ్యాంక్ లోన్ తీసుకుని హౌస్ అయితే మీరు పర్చేస్ చేయొచ్చు. సో మీకు మెయిన్ రోడ్కి దగ్గరగా ఇదంతా కూడా మీకు అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు అక్కడ. సో మీకు జూమ్ చేసి చూపించేది కూడా మీకు హైవే అండి. సో మీకు ఇదంతా కూడా అటాచ్డ్ బాత్రూము ఇక్కడ ఇచ్చారు మనకి మాస్టర్ బెడ్రూమ్లో. సో ఖచ్చితంగా అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నూట పదిహేడు గజాల్లో ఈస్ట్ ఫేసింగ్, మనకి కార్ పార్కింగ్ కూడా సౌకర్యం ఇచ్చారు ముందు మనకి ఫ్రంట్. సో మనకు ఫ్లోరింగ్ మొత్తం కూడా విట్టిఫై టైల్స్ అండి, టూ బై ఫోర్. సో మొత్తం క్వాలిటీ పరంగా అయితే ఎక్కడ కూడా రాజీ పడకుండా డిజైన్ చేశారు బిల్డరు. సో మీకు హౌస్లో అయితే ఇక్కడ మనకి ఫైవ్ హౌస్ అయితే డిజైన్ చేశారు. అందులో మనకి మూడు హౌస్లు అయితే సేల్ అయిపోయింది. సో మీకు డెబ్బై లక్షలు చెప్తున్నారు, ప్రైస్ అయితే నెగోషియబుల్ ఉందండి. సో ఖచ్చితంగా ఈ హౌస్ విజిట్ చేయండి, మీకు నచ్చుతుంది. సో మెయిన్ రోడ్డుకి దగ్గరగా కార్పొరేషన్ ఏరియాలో మీకు ఇంత తక్కువ రేట్లో అనేది ఎక్కడా లేదు. సో డెబ్బై లక్షలు కాబట్టి ప్రైస్ అయితే తగ్గిస్తారు. మీకు బ్యాంక్ లోన్ వస్తుంది, అన్ని అప్రూవల్స్ ఉన్నాయి. బ్యాంక్ లోన్ కూడా కావాలన్నా కూడా మేమే చేయించి పెడతాం. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. Thank you for watching video.